Hello friends, welcome back to our channel. నేను మీ గాయత్రి. ఇవాల్టి special recipe simple and tasty sweet recipe seven cup burfi ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ బర్ఫీని వంటరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ బర్ఫీ తయారు చేయడానికి ముందుగా కావలసిన పదార్థాలను చూసేయండి. ఈ సెవెన్ కప్ స్వీట్కు ఒక కప్పు శనగపిండి, శనగపిండి బాగా జల్లించి పెట్టుకోవాలి. ఒక కప్పు పచ్చి కొబ్బరి, కొబ్బరి ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు లేదా పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఒక కప్పు క్యాష్యూ అండ్ బాదం మిక్స్డ్ పౌడర్, నేను ఇది రెండు కలిపి బరకగా వేసుకున్నాను. ఒక కప్పు పాలు, పాలు పచ్చివైనా వేసుకోవచ్చు లేదా కాచిన పాలైనా వేసుకోవచ్చు. ఒక కప్పు నెయ్యి, కాచినటువంటి నెయ్యి తీసుకోవాలి. రెండు కప్పులు చక్కెర, అవన్నీ కలిపి ఐదు కప్పులు ఉన్నాయి కాబట్టి రెండు కప్పులు చక్కెర పడుతుంది. ముందుగా శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించేటప్పుడు నెయ్యి ఏం వేయాల్సిన అవసరం లేదు, సిమ్లో పెట్టి వేయించి పెట్టుకోవాలి. ఇలా వేయిస్తూనే ఉండాలి, ఆపేస్తే అడుగంటడం లేదా రంగు మారడం జరుగుతుంది. కనీసం ఐదు నిమిషాల పాటు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి తురుము, బాదం పౌడరు, పాలు, నెయ్యి, చక్కెర. చక్కెర షుగర్ తక్కువగా తినేవాళ్ళు ఒకటిన్నర కప్పు వేసుకున్నా కూడా సరిపోతుంది, లేదా స్వీట్ ఎక్కువ కావలిస్తే రెండు కప్పులు వేసుకోవచ్చు. ఇలా అన్నీ కలిపి ఉంటలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు చక్కెర కొంచెం కరుగుతూ ఉంటుంది. బాగా కలిపే కొద్దీ గట్టిపడుతుందనమాట. స్వీట్ దగ్గర పడే కొద్దీ బాగా గట్టిపడిపోతుంది. మీరు కావలిస్తే పచ్చి కొబ్బరి ప్లేస్లో ఎండు కొబ్బరి అయినా కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి అయితే టేస్ట్ కొంచెం బాగా వస్తుందన్నమాట. బాగా కలుపుతూనే ఉండాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలి. బాగా కరిగిపోయింది చూడండి, అప్పుడే అడుగంటకుండా ఉంటుంది. కలపకుండా వదిలేసినా కూడా అడుగంటిపోతుందన్నమాట. అలా లేకుండా కలుపుతూనే ఉండాలి. కొంచెం గట్టి పడుతుంది. ఇప్పుడు ప్లేట్కు నెయ్యి అంటించుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా నెయ్యి వేసి ప్లేట్కి అంతా కూడా నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోవాలి.
స్వీట్ బాగా కలిపేటప్పుడు ఇలా గట్టిపడుతుంది, కలిపే కొద్దీ గట్టి పడుతుంది. చూడండి, ఇట్లంతా తెల్లగా అవుతుందన్నమాట. స్వీట్ బాగా దగ్గర పడింది అని అర్థం. బాణలికి అంటుకోకుండా వదులుతూ ఉంటుంది. అప్పుడు స్వీట్ రెడీ అయిపోయినట్టు లెక్క. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి నెయ్యి రాసిన పళ్ళెంలోకి ఈ స్వీట్ అంతా కూడా వేసి ఇలా వెడల్పుగా అనేసి మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్ చేసుకోవచ్చు, లేదా బాదాం షేప్ కట్ చేసుకోవచ్చు, డైమండ్ షేప్ కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. అన్నీ కట్ చేసుకొని బాగా చల్లారాక ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే వారం పది రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటూనే కరిగిపోయేటువంటి సెవెన్ కప్ స్వీట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.